అందరికీ నమస్కారం అండి. స్త్రీలు కొన్ని పనులు చేయాలి, కొన్ని పనులు చేయకూడదని పెద్దలు పదే పదే చెప్తుంటారు. నిజానికి అది అందరూ మూఢనమ్మకం అనుకుంటారు. అయితే అన్నీ కాకపోయినా కొన్ని పనులు మాత్రము స్త్రీల ఆరోగ్యపరంగా చేయకూడదని పెద్దవాళ్ళు ఆలోచించే చెప్తుంటారు. పెద్దవాళ్ళు చెప్పిన వాటిని ఆచరించటం వలన మనకెన్నో ఉపయోగాలు కలుగుతాయి. స్త్రీలు గుమ్మడికాయ కొట్టకూడదు అంటారు. స్త్రీలు గుమ్మడికాయ కొట్టినట్లయితే గర్భసంచి కిందికి జారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్త్రీలు రాత్రిపూట పడుకునే సమయంలో గాజులు, కమ్మలు, మంగళసూత్రాలు తీయకూడదు. ఎవరైనా చనిపోయిన వారింటికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు వాళ్లకు వెళ్ళి వస్తామని చెప్పకూడదు. దుఃఖాన్ని విచారించటానికి వచ్చిన వారిని ఇంటికి ఆహ్వానించకూడదు. పరోక్షంగా అలా గనక చేసినట్లయితే పరోక్షంగా అశుభాలను కోరుకోవటానికి నాంది అవుతుంది. పెళ్ళైన స్త్రీలు ఒకరు ధరించిన పూలను, ఒకరు వేసుకున్న గాజులను మరొకరు పెట్టుకోకూడదు. అలాగే ఒకరు పెట్టుకున్న బొట్టును పెట్టుకోకూడదు. స్త్రీలు స్నానం చేసిన తర్వాత తడి చేత్తో కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. పెళ్ళైన స్త్రీలు నలుపు రంగు వస్తువులు, బట్టలు ధరించకూడదు. ఇంట్లో ఉన్న ఉప్పు, మిరపకాయ, చింతపండు మొదలైన వాటిని ఎవరికిచ్చినా చేత్తో ఇవ్వకూడదు. కింద పెడితే వాళ్లే తీసుకెళ్తారు. సాయంకాల సమయంలో పాలు, పెరుగు, పసుపు మొదలైన వస్తువులను ఎవరికి అప్పుగా కానీ దానంగా కానీ ఇవ్వకూడదు. సాయంకాల సమయంలో డబ్బును ఎవరికి అప్పుగా ఇవ్వకూడదు. స్త్రీలు తలస్నానం చేసిన తర్వాత తలకు టవల్ కట్టుకొని అలాగే పూజా గదిలో పూజ చేయకూడదు. తలస్నానం చేశాక తల తుడుచుకొని రబ్బర్ బ్యాండ్ కానీ జడ కానీ అల్లుకొని పూజ చేసుకోవాలి. స్నానం చేసిన తర్వాత మాసిపోయిన బట్టలు, చినిగిపోయిన బట్టలు, విడిచిన బట్టలు ధరించకూడదు. ఇలాంటి బట్టలు ధరించినట్లయితే ఇంట్లో పేదరికం ఏర్పడుతుంది. ఇంట్లో పగిలిపోయిన వస్తువులు, విరిగిపోయిన బొమ్మలు మొదలైన వాటిని ఎప్పటికప్పుడు బయటపడేయాలి. ఇంట్లో ఇల్లు ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. బూజు వేలాడుతూ సాలెగుళ్ళు కనుక ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లో జ్యేష్ఠాదేవి ప్రవేశిస్తుంది. ఇంట్లో ఉన్న స్త్రీలు ఉదయం నిద్రలేవగానే రాత్రి సమయంలో కప్పుకున్న దుప్పట్లను మడతపెట్టాలి. ఉదయమే దుప్పట్లు మడతపెట్టకపోయినట్లయితే ఆ దుప్పట్లలో జ్యేష్ఠాదేవి కూర్చొని ఉంటుంది. తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు కళ్ళాపు చల్లి ముగ్గులు వేసుకోవాలి. బారెడు పొద్దొక్కిన తర్వాత గనక నిద్రలేచినట్లయితే ఇంట్లో దరిద్రం ఏర్పడుతుంది. ప్రతి శుక్రవారము గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణం కట్టుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారము కళకళలాడుతున్నట్లయితే ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. ప్రతి శుక్రవారము ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని అందులో కొద్దిగా పసుపు కలిపి తమలపాకుతో ఇల్లంతా చల్లినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇంటి ఆవరణలో ముళ్ళ మొక్కలు, పాలుగారే మొక్కలు ఉండకుండా చూసుకోవాలి.
ఇంట్లో ఉన్న స్త్రీలు ప్రతిరోజు తప్పకుండా తులసి పూజ చేసుకోవాలి. తులసి మొక్క ఎక్కడుంటే లక్ష్మీదేవి అక్కడే ఉంటుందంటారు. ఇంట్లో తులసి చెట్టుకు పూజ చేసినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. ఉదయం నిద్రలేవగానే స్నానం చేయకుండా వంట పనులు మొదలు పెట్టకూడదు. ప్రతిరోజు పూజ పూర్తయిన తర్వాత దేవుడికి తప్పకుండా నైవేద్యం పెట్టాలి. నైవేద్యం లేకుండా పూజ చేసినట్లయితే ఆ పూజకు ఎలాంటి ఫలితం దక్కదు. నైవేద్యం తయారు చేసే స్త్రీలు స్నానం చేయకుండా నైవేద్యం తయారు చేయకూడదు. దేవుడికి పెట్టే నైవేద్యము ప్లాస్టిక్ ప్లేట్లలో పెట్టకూడదు. తమలపాకు పైన నైవేద్యం పెట్టినట్లయితే చాలా మంచిది.